కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ నివాసానికి తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ వెళ్లి పరామర్శించారు. ఇటీవల కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మకు కారు ప్రమాదంలో చిన్న గాయాలు తగలడంతో ఆయన దగ్గరకు పార్టీ శ్రేణులతో కలిసి వెళ్లారు. కేంద్ర మంత్రి ఆరోగ్య యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. సిపిఎం ప్రజా చైతన్య సైకిల్ యాత్ర ద్వారా జిల్లాలో 500 కిలోమీటర్ల మేర తిరిగి గ్రామాల్లో, పట్టణాల్లో సేకరించిన సమస్యలపై ఈ నెల 17న భీమవరంలో జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద వేలాది మందితో ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు పెంటపాడు సిపిఎం నాయకులు తెలిపారు. శనివారం పెంటపాడు ప్రజా సంఘాల కార్యాలయం వద్ద జరిగిన సిపిఎం ముఖ్యుల సమావేశంలో సిపిఎం మండల కన్వీనర్ సిరవరపు రంగారావు, చిర్ల పుల్లారెడ్డి, కమిటీ సభ్యులు పాల్గొన్నారు. సిరవరపు రంగారావు, చిర్ల పుల్లారెడ్డిలు ఇలా మాట్లాడారు.
ఈ నెల 28వ తారీఖుని జిల్లా వ్యాప్తంగా సైకిల్ యాత్ర నిర్వర్తించడం జరిగింది సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో. ఏదైతే గత ప్రభుత్వం వైఎస్సీ కాలనీలు నిర్మాణం చేసిందో ఆ సమస్యల మీద, టిడ్కో ఇల్లు సంబంధించిన సమస్యల మీద, అలాగే ఇళ్ల స్థలాలు లేనంటి వారి సమస్యల మీద, ప్రజల సమస్యల మీద ఈ యాత్ర నిర్వర్తించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా రోడ్డు సమస్యలు, నిర్మాణంలో పెండింగ్లో ఉన్న ఇళ్ళు నిర్మాణం కావాలంటే వాటికి కూడా లోను 5 లక్షల రూపాయలు ఇచ్చే దాని గురించి ప్రభుత్వం ఆలోచన చేయాలి. అంచేత ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసే దాని గురించి మా కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలని, ఈ సమస్యల మీద రేపు సోమవారం నాడు కలెక్టర్ ఆఫీసు వద్దకి మీరు ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పిటిషన్ రాసుకొని ఖచ్చితంగా వస్తే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి ఈ సమస్యలన్నీ కూడా తెలియపరిచి సమస్యలన్నీ కూడా పరిష్కారానికి ఆలోచన దిశగా పరిశీలించే దాని గురించి మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. రేపు 17వ తారీఖు కార్యక్రమానికి కదులుతారని వస్తారని విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది.
ఈ నెల 8వ తారీఖు నుంచి ప్రజా చైతన్య యాత్ర అని పేరుతోటి సిపిఎం పార్టీ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజల సమస్యలు ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళడం గురించి ప్రజా చైతన్య యాత్ర సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి జిఎన్ గోపాల్ ఆధ్వర్యాన దళం మొత్తం జిల్లాలో 500 కిలోమీటర్లు 20 మండలాలు 6 పట్టణాల మీదుగా యాత్ర సాగుతుంది. రేపు 16వ తారీఖు వరకు యాత్ర కొనసాగుతుంది. 17వ తారీఖుని ఏదైతే ఈ సమస్య ఉందో సమస్యని కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడానికే ప్రజలందరినీ కూడా తరలి రావాలని చెప్పి సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలోనే అనేక సందర్భాల్లోనే అటు ఎన్టీఆర్ కాలనీలు ఉన్నాయి, ఇందిరమ్మ కాలనీలు ఉన్నాయి, మొన్న 2019లో టిడ్కో గృహాలు ఉన్నాయి, అయితే ఇప్పుడు జగనన్న కాలనీలు ఉన్నాయి. అయితే ఎక్కడ ఏ కాలనీలు ఉన్నా ఏమున్నా నిర్మాణ దశలోనే చాలా ఇబ్బందులు ఉండే పరిస్థితి కనపడుతుంది.
పెంటపాడు గ్రామ వెలమపేటలోని నూతన పునర్నిర్మాణం చేస్తున్న శ్రీ గౌరమ్మ గుడిలో ఈ నెల 17న విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం జరుగుతున్న సందర్భంలో ఈ నెల 13 నుండి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. శనివారం 12 మంది పుణ్య దంపతులచే గణపతి పూజ, జాలాది వ్యాస ఉద్యాసన, ధనాదివాసం, మూలమంత్ర జపాలు, గోకళ్యాణం జరిగాయి. భీమవరం మావుళ్ళమ్మ దేవాలయ ఆస్థాన వేద పండితులు గణాపాటి ఏమని వెంకటరామశాస్త్రి సోమయాజుల బ్రహ్మత్వంలో, పరిమెళ్ల వాస్తవ్యులు బాదంపూడి పణిశర్మ బ్రహ్మత్వంలో, వేదాగమన పండితులు సహచర్యలతో ఆలయ అర్చకులు గ్రామ పెద్దల నేతృత్వంలో జరిగాయి. విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాలను భక్తులు సందర్శిస్తూ పూజల్లో పాల్గొంటున్నారు. ఈ నెల 17న విగ్రహ ప్రతిష్టకు భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి.
నమస్కారం చేసుకోండి. శతమానం.
పరివార దేవతా సమేతమైనటువంటి గౌరమ్మ తల్లి గౌరీదేవి యొక్క దివ్యమైనటువంటి ఆలయ ప్రతిష్ఠ మహోత్సవంలో 2 రోజులు నిన్నటితో పూర్తి చేసుకుని మూడవ రోజులో ప్రాతకాలం నుంచి కూడా గణపతి పూజ అవన్నీ చేసుకుని ప్రధానంగా ఇవాళ ధనాధివాసము అంటే లక్ష్మీ స్వరూపిణిగా అమ్మవారిని చూస్తున్నాం. ఎందుకంటే త్రిశక్తి స్వరూపిణి అని మనం సంకల్పం చేసుకుంటాం. అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి కాబట్టి అమ్మవారిని లక్ష్మీ స్వరూపంగా కూడా గౌరీదేవిని భావిస్తాం కనుక ఆ లక్ష్మీప్రదమైనటువంటి అష్టలక్ష్ములందరూ కూడా ఆవాహనం చేయటం, ఆ దేవతలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఆరాధన కార్యక్రమం చేసి ఇంతవరకు కూడా ఈ సభ్యులు కట్టుకున్నటువంటి ఎవరైతే ఈ దీక్షాధారులు ఉన్నారో వీళ్ళందరూ కూడా భార్యా సమేతంగా సకుటుంబంగా అమ్మవారిని చక్కగా అర్చన చేశారు. అటు తర్వాత ఇవాళ విశేషం ఏంటంటే గోవృష కళ్యాణం చేశారు. గోవృష కళ్యాణం అంటారు దాన్ని. అంటే చిన్న పెయ్యి దూడకి ఆ గిత్త దూడకి వివాహం చేస్తారన్నమాట. అంటే లక్ష్మీనారాయణుడిగా భావించి. ఎందుకంటే లోకంలో గోసంతతి బాగా పెరగాలి అని కోరుతూ ఉంటారు. ఎందుకంటే గోవు నుంచి వచ్చేటువంటి 5 రకాలైనటువంటి ద్రవ్యాలని మనం రోజు కూడా ఇక్కడ సేవిస్తూ ఉంటాం, పంచగవ్య ప్రాశన అని చెప్పేసి. ఆవు నుంచి వచ్చేటువంటి పాలు, పెరుగు, గోమూత్రము, గోమయము, ఆజ్యము, ఈ 5 కూడా దేవానాం ఆజ్యమాహారం అంటారు. దేవతలకి ఆహారం ఏదయ్యా అంటే గోవు యొక్క నెయ్యి. కాబట్టి ఆవులు అలాగనే అభిషేకం చేయాలి అంటే గోవు యొక్క క్షీరంతో చేస్తాం. అట్లా గోసంతతి వృద్ధి ముందు ఉండాలి అని చెప్తారు. అందుకనే వృషభం చూడంగానే ధర్మస్వరూపంగా చెప్తారన్నమాట.
పెంటపాడులో వేంచేసి ఉన్న శ్రీ గౌరీదేవి అమ్మవారి పునర్నిర్మాణానికి మరి 13వ తారీఖు నుంచి 17వ తారీఖు దాకా 5 రోజులు కూడా మరి పూజా కార్యక్రమాలు నిర్వర్తించడం జరుగుతుంది. మరి మూడవ రోజు నిన్న సాయంత్రం జలాభిషేకం చేశారు, జలాశవాసం. మరి మూడవ రోజు మరి ధనాదివాసం ఇప్పుడు జరిగింది. సాయంత్రం కూడా మరి ధాన్యాదివాసం నిర్వహిస్తారు. అలాగే కళ్యాణం మన ఆవుకి ఆమోదులు కూడా కళ్యాణం చేయడం జరిగింది. మరి అది బండారు వెంకటరావు గారు మరి ఆ కళ్యాణం చేయించడం కూడా జరిగింది. మరి అదేవిధంగా రోజు కూడా ఉత్రికులు ప్రతి కార్యక్రమాన్ని చాలా భక్తి శ్రద్ధలతో మరి ఈ ఆలయంలో గౌరీదేవి ప్రతిష్ఠ నిమిత్తంగా మరి అన్ని మంచి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారు. మరి నాలుగవ రోజు ఐదవ రోజు కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి ఉత్రికులు మరి చేస్తున్నారు. మరి ఐదవ రోజున ప్రతిష్ఠ ఉంది. మరి 17వ తారీఖున మరి భక్తజనం అందరూ కూడా విగ్రహ ప్రతిష్ఠ అనంతరం కూడా అన్నదాన కార్యక్రమం కూడా మరి ఉంది. మరి ఆ అన్నదాన కార్యక్రమానికి కూడా 50 మంది ప్రజానీకం వచ్చి ఆ అయ్యవారి అమ్మవారిల ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
బెల్లంపేటలో వేంచేసి ఉన్న గౌరీదేవి ప్రతిష్టా కార్యక్రమం సందర్భంగా నిన్న చాలా బ్రహ్మాండంగా అమ్మవారు ఊరేగింపు కార్యక్రమం జరపబడింది. అలాగే ఈరోజు కూడా ధనవాసం ధాన్యవాసం జరిగింది. అలాగే రేపు అలాగే సోమవారం విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం జరపబడుతుంది. అన్నదానం కూడా ఆ రోజు చాలా ఎక్కువ మందికి అన్నదానం కమిటీ వారు ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ అమ్మవారి కార్యక్రమంలో ప్రతిరోజు మీరు దర్శించి తరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఏఎంసీ మాజీ డైరెక్టర్, సీనియర్ తెలుగుదేశం నాయకుడు దాట్ల జగన్నాథరాజు జన్మదినోత్సవం సందర్భంగా శనివారం పడాల వృద్ధాశ్రమంలో అన్నదానం జరిగింది. ముఖ్య అతిథిగా పట్టణ మాజీ వైస్ చైర్మన్, TDP రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గొర్రెల శ్రీధర్ పాల్గొని దాట్ల జగన్నాథరాజుతో వృద్ధుల మధ్య బర్త్డే కేక్ కటింగ్ చేయించారు. ఈ కార్యక్రమంలో నిమ్మకాయల యూత్ కర్రి సత్యనారాయణ, సుంకర ధనబాబు, నీలం సురేష్, మెరుగు రాజుగోపాల్, పాలూరి సాయికృష్ణ, సందక విజయ్, మట్టా రాంబాబు, శివ, అడ్డకర్ల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ శ్రీ బలుసులమ్మ తల్లి ఆశీర్వచనాలతోటి మా తమ్ముడు అందరికీ మంచి చేసేటటువంటి, అందరికీ తలలో నాలుగుగా ఉండి ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటువంటి మా తమ్ముడు దాట్ల జగన్నాథరాజు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అమ్మవారి ఆశీర్వచనాలు కోరుకుంటూ మా మిత్రులందరం కూడా ఈరోజు మన గ్రామదేవత బలుసులమ్మ అమ్మవారి ఆలయంలో పూజా కార్యక్రమం నిర్వహించి తను ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతోటి దినదినాభివృద్ధి చెందుతూ ప్రతి ఒక్కరికి కూడా నేనున్నాననేటువంటి ఒక మంచి సదుద్దేశంతో తను సేవా కార్యక్రమాలు చేస్తాడు. అట్లాంటి కార్యక్రమాలు చేసేటటువంటి శక్తిని ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆ పరమేశ్వరుడు, అలాగే మన బలుసులమ్మ అమ్మవారు ఎప్పుడూ కూడా ఆ శక్తిని తమ్ముడికి కల్పించాలని కోరుకుంటూ.
దాట్ల జగన్నాథరాజు గారు పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ బలుసులమ్మ గుడి దగ్గర అమ్మవారి ఆశీస్సులు తీసుకుని మంచి వాళ్ళ పలు సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఆయన భవిష్యత్తులో ఆ అమ్మవారి ఆశీస్సులతోటి మంచి పదవులు రావాలని, అలాగే 10 మందికి ఏ పని ఉన్నా చేసి పెట్టి గత ఎంతో కాలం నుంచి ఈ తాడేపల్లిగూడెం ప్రజలకు ఎవరికైనా మన అన్న వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే తన వంతు సేవా కార్యక్రమాలు చేస్తూ ఇంకా ముందుకు వెళ్ళాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జగన్నాథరాజు అన్నగారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు తాడేపల్లిగూడెం శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి ఆలయంలో అన్నగారి పేరు మీద అర్చన చేయించడం, కేక్ కటింగ్ చేయించడం జరిగింది. అనంతరం పడాల వృద్ధాశ్రమంలో కూడా అన్నదాన కార్యక్రమం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అన్నగారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు.
ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకుని భీమడోలు మండలం పోళలో జిల్లా వైస్ చైర్మన్ తుమ్మూరు ఆంజనేయులు ఆధ్వర్యంలో అవగాహన సమావేశాన్ని శనివారం నిర్వహించారు. 500 మంది విద్యార్థులు అవగాహన సమావేశంలో పాల్గొన్నారు. జిల్లా ముఖ్య వైద్యాధికారుడు డాక్టర్ శోభా శరణ్, జిల్లా వైద్య సలహాదారులు అలుమోలు రామచరణ్ ఆధ్వర్యంలో వీరవాసరం మండలంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. మానవ హక్కుల కమిషన్ జిల్లా చైర్మన్ లింగంపల్లి మణికంఠ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం జరిగాయి. ఈ కార్యక్రమంలో పోళ్ల ఎన్సీఆర్సీ సభ్యులు Nimmala Srinivas, Kasani Ramakrishna, Uppu Gangadhar, B Tulasirao, school correspondent Giridhar, school యాజమాన్యం పాల్గొన్నారు.
5,000 బిల్ అయింది, కానీ మీకు ఆ ఫుడ్ సరిగా లేదు, ఆ కూల్ డ్రింక్ కానీ లేకపోతే ఒక సర్వ్ చేసిన ఫుడ్ కానీ లోపం ఉంది, మీరు కమిషన్కి ఫిర్యాదు చేయొచ్చు. అలాగే ఒక వస్తువు ఉంది, అందులో ఎక్స్పైరీ డేట్ అయిపోయిన తర్వాత అమ్ముతారు, అర్థమైందా? ఎక్స్పైరీ డేటు లోపుగా అమ్మినా కానీ వస్తువు నాణ్యత సరిగ్గా లేదు, రుచి సరిగ్గా లేదు, పురుగులు ఉన్నాయి, ఎక్స్పైరీ డేట్ లోపలనే మీరు కొన్నారు కానీ పురుగులు ఉన్నాయి, అప్పుడు మీరు కన్జ్యూమర్ ఫోరంకి కంప్లైంట్ చేయొచ్చు. ఇంకోటి, ఈ కన్జ్యూమర్ ఫోరము, ఈ commissions, district forum, state forum, state commission, national commission కూడా ఈ మనకి ఈ వెసులుబాటు సపరేట్గా కోర్టులకు వెళ్ళకుండా ఈ ఫోరమ్స్ని ఎందుకు ఇచ్చినాయి అంటే మనకి చాలా తక్కువ ఖర్చుతో వినియోగదారుడు ఇబ్బంది పడకుండా చాలా సులువుగా ప్రొసీడ్ అవ్వడానికి, లాయర్ కూడా లేకుండా కొద్దిగా చదువుకుంటే మనం ఎలా అప్లికేషన్ పెట్టాలి, చాలా తక్కువ ఖర్చు. జిల్లా ఫోరంలో మనం స్టేట్ అండ్ నేషనల్ కమిషన్కి వెళ్లకుండానే కోర్టు కనుక మనకి ఏదైనా వినియోగదారుడు కొని దానికి లోపం జరిగి ఉంటే మనం డిస్ట్రిక్ట్ ఫోరంలో కంప్లైంట్ చేయొచ్చు.
స్థానిక పడాల వృద్ధాశ్రమంలో స్వర్గీయ కిలాడి ఆంజనేయులు 5వ కుమారుడైన బాలకృష్ణ ఫ్యాన్స్ జిల్లా ప్రెసిడెంట్ జిల్లా కిలాడి శ్రీనివాస్ సతీమణి సీతామహాలక్ష్మి 12వ సంవత్సరికం సందర్భంగా శనివారం వృద్ధులకు వస్త్రదానం, అన్నదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పట్టణ మాజీ వైస్ చైర్మన్ కిలాడి ప్రసాద్, మాజీ కౌన్సిలర్ కిలాడి గంగాభవానీలు విచ్చేశారు. వారి చేతుల మీదుగా వస్త్రదానం జరిగింది. ఈ కార్యక్రమంలో కిలాడి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈ ఆశ్రమంలో సుమారు 60 సంవత్సరాలు పైబడి ఉన్న పెద్దలు అలాగే పురుషులు ఆశీస్సుల కోసం, మీ ఆశీస్సుల వల్ల, మీ ఆశీస్సులు ఉంటే భగవంతుడు దేవతల ఆశీస్సులు ఉంటాయని చెప్పి ఒక నమ్మకంతో ఈ పడాల దర్శనంలో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. కిలాడి ఆంజనేయులు గారు మా తండ్రి గారైనా, మా తల్లి గారు కిలా నాగరత్న గారు సంతానం 9 అబ్బాయిలు, 8 అమ్మాయిలు, టోటల్గా 17 మంది ఒకే కుటుంబం, ఉమ్మడి కుటుంబం. ఆనాడు కాంచి ఈనాడు ఆ ఉమ్మడి కుటుంబం మీ అందరి ఆశీస్సులతో కలిసిమెలిసి ఉన్నందుకు భగవంతుడి ఆశీస్సులతో మేము గర్వపడుతున్నాం. ఇందులో కొంతమంది కీర్తి చేసులు అయినందుకు బాధపడుతున్నాం. పెద్దలు మా నాన్నగారు కానీ కీర్తి చేసులు, కీర్తి మా అమ్మగారు కానీ, తర్వాత మా రెండో అన్నయ్య సుబ్రహ్మణ్య గారు కానీ, మూడో అన్నయ్య సన్యాసరావు గారు కానీ, ఇవాళ మా అన్నదమ్ములో ఐదో భార్య అయిన మా శ్రీను గారి భార్య సీతామహాలక్ష్మి గారు, మా వదిన గారు, అలాగే మా మూడో అన్నగారు అబ్బాయి ఆనంద్ కుమారు, సుమారు ముగ్గురు ఐదుగురు కీర్తి చేసులు అయినందుకు చాలా బాధాకరం. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేస్తున్నందుకు చాలా బాధతో చేస్తున్న వాళ్ళు మా మధ్యలో లేనందుకు.
ఈ ట్రస్టుని నిర్వహిస్తున్న సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమం మా పెద్దల ఆశీస్సులతో మేము అనేక సంవత్సరాల నుంచి చేపడుతున్నాము. మా అమ్మమ్మ మేమంతా కూడా కలిసి ఉమ్మడి కుటుంబంగా చక్కగా ఆనందమైన జీవితం సాగించాము. ఆ జీవితంలోకి ఒక అనుకోని మదుపుల వల్ల మా తోటికోడలైన ఐదో అక్కయ్య గారు చనిపోవడం అనారోగ్యంతో జరిగింది. కానీ ఆవిడ లేని లోటు తీర్చలేనిది, ఎవరు భర్తీ చేయలేనిది. కానీ ఆవిడ ప్రతి సంవత్సరం కూడా జ్ఞాపకార్థం స్మరించుకుంటూ ఇలాంటి అనాథలకి అభాగ్యులకి కూడా అనేక కార్యక్రమాలు చేపట్టి మా కిల్లాడి వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి అందరూ కూడా సక్రమంగా నిర్వహిస్తున్న ముందుకు దానికి సహకరించిన ఈ కమిటీ సభ్యులకి మరియు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా తండ్రి గారైన కీర్తి కిలాడి ఆంజనేయులు గారు, మా తల్లి గారైన కిలాడి నాగరత్నం గారు, నా సహ బ్రహ్మచారిని సీతామహాలక్ష్మి గారు, నా తోబుట్టువులు కిలాడి సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు, అలాగే మరియు కిలాడి చెన్నేశ్వరరావు గారు, మా అన్నగారు అబ్బాయి కిలాడి ఆనంద్ కుమార్ గారు వర్ధంతి సందర్భంగా ఈరోజు కిలాడి ఆంజనేయులు గారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒక మాట మీద ఉంది. ఈ యొక్క కార్యక్రమం పడాల వృద్ధాశ్రమంలో పెట్టి వస్త్రదానం, అన్నదానం కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది ఏటా వాళ్ళ మనసు శాంతి కోసం, వాళ్ళ ఆ దీవుల కోసం, పైనుంచి వాళ్ళ ఆశీస్సుల కోసం మరి మాకు కావాలని చెప్పి వాళ్ళని జ్ఞాపకాలను తలుచుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ప్రతి ఏటా కూడా మరి వస్త్రదానంతో నిర్వహించడం జరుగుతుంది.
Tadepalligudem కైండ్నెస్ లయన్స్ క్లబ్ సామాజిక సేవలో మరో మైలురాయిగా నిలిచింది. లయన్స్ ఇంటర్నేషనల్ 316 జిల్లా గవర్నర్ కాకరాల వేణుబాబు శనివారం తాడేపల్లిగూడెం వార్షిక అధికారిక సందర్శన జరిగింది. స్వచ్ఛత, సేవ, సైబర్ భద్రత, మహిళా సాధికారిత అనే 4 ప్రధాన అంశాలపై గవర్నర్ సమక్షంలో కైండ్నెస్ లయన్స్ క్లబ్ అధ్యక్షులు గట్టిం ప్రవీణ్ కృష్ణ అధ్యక్షతన జరిగాయి. తిమ్మరాజులో లయన్స్ వృద్ధాశ్రమానికి 15,000 విలువైన ఫ్యాన్లను బహుకరించారు. స్థానిక కూడే వెంకట్రావు మున్సిపల్ హైస్కూల్లో పరిశుభ్రత కోసం పాటుపడుతున్న స్వచ్ఛతా వాలంటీర్లను సత్కరించారు. సైబర్ భద్రతపై అవగాహన, ఆన్లైన్ వీడియో పోటీలు ప్రారంభించారు. ఈ సేవా కార్యక్రమాలన్నింటిలోనూ పాల్గొన్న గవర్నర్ కైండ్నెస్ లయన్స్ క్లబ్ను అభినందిస్తూ క్లబ్ సేవా నాయకత్వాన్ని గుర్తింపునిచ్చారు. కైండ్నెస్ లయన్స్ క్లబ్ అధ్యక్షులు గట్టిం ప్రవీణ్ కృష్ణను అభినందించారు.
యోగా గురువు బడుగు చంద్రశేఖర్ అలంపురంలో జయ గార్డెన్లో శుక్రవారం జరిగిన లయన్స్ అవార్డు ప్రదానోత్సవంలో లయన్స్ ఇంటర్నేషనల్ సేవామణి అవార్డును అందుకున్నారు. ఆయన గత 9 సంవత్సరాలుగా ఉచిత యోగా శిక్షణ అందిస్తున్నందుకు గాను సిబిఐ మాజీ డైరెక్టర్ వివి లక్ష్మీనారాయణ చేతుల మీదుగా అవార్డును అందుకున్నారు. ఏఎంసీ మాజీ డైరెక్టర్ సీనియర్ తెలుగుదేశం నాయకుడు పాతూరి యూత్కు చెందిన దాట్ల జగన్నాథరాజు జన్మదిన వేడుకలు శనివారం అభిమానుల సమక్షంలో జరిగాయి. పురదేవత బలుసులమ్మ గుడిలో దాట్ల జగన్నాథరాజు పేరిట ప్రత్యేక పూజలు ఆలయ ఉత్సవ కమిటీ అధ్యక్షులు శ్రీరంగం అంజీబాబు ఆధ్వర్యంలో జరిగాయి. మాజీ కౌన్సిలర్ ఎన్వి సత్యనారాయణ, సుంకర ధనబాబు, నిమ్మకాయల యూత్ కర్రి సత్యనారాయణ, Jenasena నాయకులు మెరుగు రాజుగోపాల్, BJP నాయకులు కంచర్ల రాజు, మాజీ కౌన్సిలర్ అమలాపురపు వెంకన్న, శ్రీరాముల నాగేశ్వరరావు, గొర్రెల మహారాజ్, పూడి రామకృష్ణ, మల్లిక్, పాతూరి యూత్ కోడే నాని, పి దివాకర్, అనుమోలు బ్రదర్స్, కాసాని చిన్ని, శీలం శ్రీను, ఆరాధ్యుల అప్పాజీ, ఆకులగిరి, నాయుడు బాలాజీ, చామన కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
మరి తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో అజాత శత్రువుగా అందరితోటి మమేకమైపోయి కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మరి అన్ని వర్గాలని కూడా స్నేహభావంగా ప్రేమపూరితంగా ఉన్న మా సోదరుడు జగన్నాథరాజు గారి యొక్క పుట్టినరోజు ఈరోజు జరుపుకున్నందుకు ఆయనకు ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే జగన్నాథరాజు గారు రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి కూడా ఈరోజు ఏదైతే బలిసలమ్మ గుడి దగ్గర సేవ చేసే కార్యక్రమంలో కానీ, తన సొంత వార్డులో ఉన్న స్కూల్లో పిల్లలకి పుస్తకాల పంపిణీలో కానీ, పౌష్టికాహారం ఇచ్చే విషయంలో కానీ, అలాగే ఈరోజు ఇక్కడ మరి వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి, అలాగే నన్ను కూడా మంచి మంచి సేవా కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు ఆ యొక్క బలిసలమ్మ తల్లి, ఆ విశ్వదుర్గేశ్వరి మాత పరమశివుడు ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండి రాబోయే రోజుల్లో ఏదైతే మరి రాజకీయాల్లో ఒక ఉన్నత పదవిని చేపట్టే విధంగా ఆ భగవంతుడు శక్తియుక్తులను ఇవ్వాలని.
మన మిత్రుడు, మా శ్రేయాభిలాషి తమ్ముడు జగన్నాథరాజు పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున ఉదయం నుంచి కూడా పాతూరు తరపుని అలాగే మా మిత్రబృందంతో కూడా పలు సేవా కార్యక్రమం చేయడం జరిగినది. అలాగే శ్రీరంగ అంజిబాబా ఆధ్వర్యంలో ఆ బలుసులమ్మ తల్లి ఆలయంలో ఉదయం కుంకుమ పూజలు అభిషేకాలు చేసి జగన్నాథరాజు గారికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి పాతూరు సభ్యులందరూ కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందులో భాగంగా ఈ పడాల వృద్ధాశ్రమంలో మేము ఎప్పుడు ఏ కార్యక్రమం తలపెట్టినా ఈ యొక్క పెద్దలు ఆశీస్సులు తీసుకోవడం మాకు ఆనవాయితీ. ఆ వృద్ధులు ఈ యొక్క వృద్ధులకు ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగినది. రాబోయే రోజుల్లో మా తమ్ముడు జగన్నాథరాజుకి ఒక మంచి ఉన్నతమైన పదవి రావాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మా మిత్రుడు, మాకు అత్యంత ఆప్తుడు, మా పాతూరు సభ్యుడు అయినటువంటి దాట్ల జగన్నాథరాజు గారి జన్మదిన వేడుకల్లో భాగంగా పడాల వృద్ధాశ్రమంలో వృద్ధులకి అన్నదాన కార్యక్రమం నిర్వహించడానికి ఇక్కడికి విచ్చేసాం. పుట్టినరోజు అనేది ప్రతి వ్యక్తి కూడా తన సొంత పండుగ. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏ పండుగ వచ్చినా అందరికీ ఒకే రకంగా చేసుకుంటాం. కానీ పుట్టినరోజు అనేది తన వ్యక్తిగతమైన పండుగగా భావిస్తారు ప్రతి ఒక్కరు. దాన్ని ఎంతో ఆనందంగా ఉల్లాసంగా జరుపుకోవాలనే తలంపుతో మా జగన్నాథరాజు ప్రతి సంవత్సరంలో కూడా తన పుట్టినరోజుని పేదల సమక్షంలో ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకుని వారికి ఏదో రకంగా సేవ చేసే ఉద్దేశంతో తన పుట్టినరోజు కార్యక్రమాన్ని జరుపుకోవడం అనేది చాలా అభినందనీయం.
స్థానిక హౌసింగ్ కూడల్లో గల శ్రీ దక్షిణముఖ అభయ ఆంజనేయ స్వామి గుడిలో ఆలయ ధర్మకర్త ఆకుల నరసింహమూర్తి ఆధ్వర్యంలో శనివారం సామూహిక సింధూర పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకుల బ్రహ్మత్వంలో ప్రతి శనివారం సింధూర తామలపాకులతో విశేష పూజలు, అభిషేకాలు అంజనీ పుత్రుడుకు నిర్వహిస్తారు. మే నెలలో వచ్చే హనుమాన్ జయంతి సందర్భంగా ప్రతి శనివారం ఆలయంలో కోటి ప్రదక్షిణ కార్యక్రమం, సింధూర పూజలు జరుగుతాయని ఆలయ అర్చకులు తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
శ్రీ దక్షిణముఖ సువర్చలా సహిత అర్కాభిహాయ స్వామి ఆలయంలో ప్రతి శనివారం కూడా సామూహిక సింధూరార్చన కార్యక్రమం జరుగుతున్నది. అలాగే ప్రతి శనివారం, ప్రతి మంగళవారం కూడా భక్తుల సహకారంతో భజన కాలక్షేపం జరుగుతున్నది. మన భక్తులందరూ కూడా ప్రతి శనివారం కూడా స్వామివారికి కదిలి ఫలాలు, అలాగే నాగవల్లి దళాలతో స్వామివారికి విశేషంగా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన ఆలయంలో వైశాఖ మాసం ఆంజనేయ స్వామి జయంతి వరకు కూడా సామూహిక కోటి ప్రదక్షిణాల కార్యక్రమం జరుగుతుంది. కావున ఈ కోటి ప్రదక్షిణాల కార్యక్రమంలో స్వామి భక్తులందరూ పాల్గొని స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
స్థానిక సుబ్బారావుపేటలోని శ్రీనివాస రామాలయం నందు శనివారం సందర్భంగా ఉదయం 6 గంటల నుండి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎడ్లపల్లి వెంకటరమణ పూర్ణ దంపతులచే స్వామివారికి నైవేద్యం, మహాప్రసాదం, పులిహార వితరణ చేశారు. ప్రతి నెల అన్నదానానికి విరాళాలు ఇచ్చే దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం మధ్యాహ్నం చేశారు. ప్రతి శనివారం స్వామివారికి జరిగే సేవా కార్యక్రమాలకు తమ పెద్దల పేర పిల్లల జన్మదిన వేడుకలు, వివాహాది శుభకార్యాల సందర్భంగా దాతలు ముందుకొచ్చి స్వామివారి కృపా కటాక్షాలకు పొందాలని కమిటీ సభ్యులు కోరారు.
స్థానిక సుబ్బారావుపేట 5వ వార్డు పాబోలవారి వీధి నందు వేంచేస్తున్న శ్రీ శ్రీనివాస రామాలయంలో మరి శనివారం పురస్కరించుకుని పొద్దున్న తెల్లవారుజామున 5 గంటల నుంచి కూడా ఆలయ ప్రధానార్చకులు శ్రీ అంగులూరి రంగాచార్యులు గారు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తర్వాత భక్తులు కూడా మరి పొద్దుటి నుంచి పెద్ద ఎత్తున స్వామివారిని దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళారు. అలాగే మధ్యాహ్నం జరిగే సుమారు 200 మందికి ప్రతి శనివారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతున్న విషయం భక్తులకి ప్రజలకి విదితమే. అయితే మరి ఈ వారం దాతలు ప్రత్యేకించి ఎవరూ లేరు. దానికి గాను మనం డిపాజిట్గా ఇచ్చే చందాదారులు డిపాజిట్లోంచి డబ్బుల చేత వాళ్ళ ఈ వారం మరి భోజనాలు పెట్టడం జరుగుతుంది. అలాగా డిపాజిట్ ఇచ్చిన ప్రతి ఒక్క దాతకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
శ్రీ గోకుల వీరస్వామి రామాలయ ప్రాంగణం శ్రీ శ్రీనివాస రామాలయం నందు ప్రతి శనివారం జరుగు పూజా కార్యక్రమంలో ఉదయం నుంచి కూడా స్వామివారికి విశేష పూజలు నిర్వహించుకోవడం జరిగింది. ఉదయం స్వామివారికి ప్రసాదం, నైవేద్యం, పులిహార వితరణ శ్రీ ఎడవల్లి వెంకటరమణ, శ్రీమతి పూర్ణ దంపతులచే నిర్వహించుకోవడం జరిగింది. అలాగే మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం మరి ప్రతి నెల కూడా ప్రతి శనివారం జరిగే అన్నదాన కార్యక్రమానికి విరాళాలు ఇచ్చే భక్తులచే ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి విరాళాలుగా ఇచ్చి దాతలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ వెంకటేశ్వర స్వామి, భద్రాచల రాముల వారు, అలాగే శ్రీ జ్ఞానసరస్వతి అమ్మవార్ల ఆశీస్సులు ఆయా కుటుంబాలకు నిండుగా ఉండాలని, ఇటువంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ.
తాడేపల్లిగూడెం నవరత్నాల టీం ఆధ్వర్యంలో 348వ శనివారంగా అన్నదాన కార్యక్రమాన్ని స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలో వెంకటేశ్వర స్వామి గుడి వద్ద నిర్వహించారు. ఈ వారం నబీపేట వాస్తవ్యులు కాళ్లేపల్లి సత్యనారాయణ తన కుమారుడైన సుబ్బారావు, దీపిక దంపతులకు పాప పుట్టిన సందర్భంగా అన్నదానం చేశారు. దాత కుటుంబానికి ఆ శ్రీనివాసుని కృపా కటాక్షాలు ఎళ్లవేళలా ఉండాలని నవరత్నాల టీం కోరుకుంటూ ప్రతి శనివారం నిర్వహించే ఈ అన్నదానానికి దాతలు ముందుకు రావాలని విజ్ఞప్తి చేశారు.
బస్ స్టాండ్ దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర మన నవరత్నాల టీం నిర్వహించే అన్నదానం ఈ వారం 348వ వారానికి చేరుతుంది. ఈ వారం దాతలు సత్యపేట వాస్తవ్యులు, నబీపేట వాస్తవ్యులు తాలేపల్లి సత్యనారాయణ గారి కుమారుడు సుబ్బారావు గారు, దీపిక దంపతులు వాళ్ళ పాప పుట్టిన సందర్భంగా ఈరోజు అన్న సమారాధనకు మాకు సహకరించారు. వారికి వారి కుటుంబానికి ఆ శ్రీనివాసుని కృపాకటాక్షాలు ఎలవేళలా ఉండాలని మేము అందరం కోరుకుంటున్నాము. ఈ అన్నదానం ఇలాగ 348వ వారానికి చేరుకోవడం ఈ దాతల సహకారంతో ఇలా నిత్యం జరగాలని మనస్ఫూర్తిగా మా నవరత్నాల టీం కోరుకుంటున్నాం.
అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అంటారు. మనం దేన్నైనా ఇంకా ఇంకా కావాలి, ఇంకా కావాలి అంటాం. ఒక్క అన్నం మాత్రం కడుపు నిండాక చాలు అన్న మాట అంటాం. అలా అన్నదే అన్నదానం అండి. అలాగే ఈ అన్నదానానికి సహకరించవలసిన ఫోన్ నెంబర్లు 9154789022. మరొకసారి 9154789022.
స్థానిక సుబ్బారావుపేటలోని మున్సిపల్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులతో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ర్యాలీని పాఠశాల హెచ్ఎం నిర్వహించారు. పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం, ప్లాస్టిక్ వాడొద్దు, మొక్కలు నాటండి వంటి నినాదాలు ఫ్లికార్డులతో ప్రదర్శన చేశారు. ఈ కార్యక్రమంలో భవితా కేంద్రం ప్రత్యేక ఉపాధ్యాయులు ఎస్కే బాలయేశ్వరయ్య, చంద్రకుమారి, అంగన్వాడీ టీచర్ నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నిషేధిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం, తక్కువ వ్యర్థం, ఎక్కువ సంక్షేమం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.